దగ్గర రా సార్. ఇక్కడికి రా. మేడం నమస్తే మేడం, మీ పేరు మేడం? జ్యోతి. జ్యోతి, జ్యోతి. ఇది ఎన్ని రోజుల నుంచి మేడం సమస్య?
2 మంత్స్ అవుతుంది సార్. ట్యాంకర్స్ తెప్పిస్తున్నాం సార్, కానీ సరిపోవట్లేదు.
మేడం?
ట్యాంకర్స్ తెప్పిస్తున్నాము.
ఓకే.
కానీ సరిపోవట్లేవు అవి.
ఓకే.
ఇక్కడ 2 స్కూల్స్ ఉన్నాయి.
Sir, my name is P Saroja. I am from ninth standard. Sir, మాకు స్నానం చేయాలంటే కూడా వాటర్ వస్తలేదు సార్. ఫుడ్ తినాలంటే కూడా ప్లేట్ కడిగేదానికి వాటర్ లేదు సార్. వాష్రూమ్ పోవాలంటే కూడా వాటర్ లేదు సార్. మస్తు మంది, 300 ఎక్కువనే మంది ఉన్నారు సార్. కానీ రెండు స్కూల్ ఇక్కడనే నడుస్తుంది సార్. ఇంటర్ అక్కలు కూడా పెట్టిరు సార్ ఇక్కడనే. పోయిన సంవత్సరంలో 140, 145 సార్. ఈ సంవత్సరంలో 345 సార్. అయిందని వాటర్ వస్తలేదు సార్, మాకు సరిపోతలేదు sir.
My name is Kaveri. Good morning sir. My name is Kaveri. నేను ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ప్రాబ్లం వల్ల 3 డేస్ నుంచి వాటర్ వస్తలేవు. వాటర్ వస్తున్నాయి కానీ సరిపోవట్లేదు. కొన్ని వస్తున్నాయి. స్నానాలకు, వాష్రూమ్స్కి సరిపోతాయి. బట్టలు అయితే అట్లనే ఉన్నాయి సార్. పిండుకోవడానికి కూడా వాటర్ వస్తలేవు. పిండుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాటర్ రాక 3 డేస్ బట్టలు అట్లనే ఉన్నాయి సార్. స్నానాలు చేయడానికి కూడా వాటర్ వస్తలేవు, సరిపోవట్లేదు అందరికీ. Thank you. అయినా మమ్మల్ని అర్థం చేసుకొని కలెక్టర్ గారు మాకు మిషన్ భగీరథ నీళ్ళు చాలా ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటూ thank you sir.